అష్టాది వర్ణాలు నిన్నే గొలువా తిరుపతాంబ అమ్మా తిరుపతాంబ, అష్టదిక్కులను పాలింపవమ్మ శారదాంబ తల్లి.
రావే దేవి రావే తిరుపతాంబ అమ్మా తిరుపతాంబ జగదాంబ వైనా నీవేనమ్మా శారదాంబ.
మా ఇల్లైనా అరే అరే నా ఇల్లైనా నిన్నే గొలువా తిరుపతాంబ అమ్మా తిరుపతాంబ, నిత్యం పూజలు నీకే జయ శారదాంబ తల్లే.
రావే దేవి రావే తిరుపతాంబ అమ్మా తిరుపతాంబ జగదాంబ వైనా నీవేనమ్మా శారదాంబ.
అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికే, పల్నాటి పన్నీరు పైన ఎక్కడికే,
అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికే పల్నాటి పన్నీరు పైన ఎక్కడికే,
అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికే, పల్నాటి పన్నీరు పైన ఎక్కడికే,
అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికే పల్నాటి పన్నీరు పైన ఎక్కడికే, వెళ్ళ కస్తూరి వెళ్ళ కస్తూరి
ముత్యాల కర్ణక ముత్యాల కర్ణక ముత్యాల కర్ణక పొడమెల్ల కస్తూరి పొడబెట్టి ఏలేటి దేవి ఎక్కడికే,
అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికే పల్నాటి పన్నీరు పైన ఎక్కడికే, అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికే పల్నాటి పన్నీరు పైన ఎక్కడికే, వెళ్ళ మోవంగా వెళ్ళ మోవంగా
అందెల మబ్బల అందెల మబ్బల అందెల మబ్బల గల్గల్ల మోగంగా గంతులు వేసేటి శారదెక్కడికి,
అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికే పల్నాటి పన్నీరు పైన ఎక్కడికే, అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికే పల్నాటి పన్నీరు పైన ఎక్కడికే, జగజగలాడంగా జగజగలాడంగా
నడుమున వట్టాణ నడుమున వట్టాణ నడుమున వట్టాణ దగదగలాడంగా నా తల్లి నడిచెల్లి ముత్తైదులంట.
ఎక్కడికే దేవి ఎక్కడికే పల్నాటి పన్నీరు పైన ఎక్కడికే, అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికే పల్నాటి పన్నీరు పైన ఎక్కడికే,
ఏ సోదర వీరుల్లారా వీరమాతకు తల్లుల్లారా కాళిదాస వర కౌలును దర్భే జన్మనిచ్చిన తల్లి దండుల దర్భే ఇంద్రసేనుడే యుద్ధమగాదా బాలనాగమ్మ బాధలు కాదా పిల్లి వీరుల గుర్తులు కాదా రాజకీయాల రగడలు కాదా కల్పించి వ్రాసిన కథ ఇది కాదా తోడు గుమ్మెట్టలు తగదమి అంటూ తోడు గమంతలు వాడి పాడక రాగ తలగి తది నృత్యముల తంబూర గడవేనుదే. ఏ తిరిగి
నోరు మూయండిరా. సచ్చినోడికి ఏమొచ్చింది ఈ రకంగా? పలకోడికి ఆ రకంగా ప్యాన్ పెట్టుకొని సరిపోయింది. ఏమిరా సౌండ్ ఏదిరా? కాట్లో పొదుగల్లే ఉండవు, కరెంటు షాక్ కొట్టిన కాకెళ్ళేదురా కూర్చుండవు, సౌండ్ ఏదిరా డప్పు సౌండ్?
ఇంటికాడ కొట్టించావు.
ఓ సచ్చినాడా, ఎందుకు నోరు మూసావు?
ఓయ్ నువ్వేగమ్మా నోరు ఏమన్నావుగా?
అబ్బాయి నా నోరు కాదురా, మీ ఇద్దరు నోర్లు మూసుకోండిరా.
ఓయ్. ఆ. ఎందుకే?
అందుక అబ్బాయి ఏదైనా ఒక శుభకార్యం తలపెట్టేటప్పుడు మన ఊరు పోలేరమ్మను, గ్రామ దేవతను తలుసుకొని, ముక్కోటి దేవతలను తలుసుకొని ఏదైనా శుభకార్యం ప్రారంభిస్తారు అబ్బాయి.
ఆ. ఓయ్. ఆహా. ఆ. ఆ. అవును.
అబ్బాయి మీరు ముక్కోటి దేవతలను వదిలేసి వాళ్ళని తలవడానికి సిగ్గేసి ముందుకు 3 ఊగులు ఊగారు, వెనక్కు 7 ఊగులు ఊగారు.
ఓయ్. ఒకేసి సిగ్గేసి అవును. ఆ.
వత్తన్నా పోతన్నా నీ మూతన్నా వాడు నాకన్నా అంటున్నావు.
ఆహా.
అసలు మీరు చెప్పేదేంది, మేము వినేదేంది అబ్బాయి?
అమ్మాయి, మునుముందుగా మన గురువు గారు గొప్ప గొప్ప కవులను మహానుభావులను తెలుసుకున్నారు.
ఓయ్ ఆ గొప్ప గొప్ప
కవులు మహానుభావులు.
ఓరబ్బాయి, కవుల్లో ఎన్నో రకాలురా, ఎన్నో రకాలు.
ఓయ్. కవుల్లో నాకు తెలియదమ్మా రకాలు.
ఏంది కవుల్లో రకాలు తెలియకుండానే అమరావతి నుంచి ఎగేసుకుని వచ్చావేంది అత్తోట?
నీకు తెలిస్తే చెప్పేవారు రకాలు ఉంటే.
అబ్బాయి నాకు కూడా పెద్దగా తెలియదురా, మూడే మూడు రకాల కవులు తెలుసు.
ఓయ్. ఆ. మూడు రకాల కవులు వాళ్ళు ఎలా ఉంటారు అమ్మాయి?
ఎలా ఉంటారు అంటున్నావు అబ్బాయి?
ఆ. ఓయ్.
నెంబర్ 1 కవి రాసుకో.
ఆ. ఓయ్.
రబ్బరి గాజులు రబ్బరి గాజులు రబ్బరి గాజులు నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి చేస్తానే. నువ్వంటే పాడి పాడి. సునీతక్క వచ్చిన కాడి నుంచి వీడికి పెట్టొద్దో పెట్టొద్దు అన్న ఉప్పు కారమైన కూరలన్నీ పెట్టింది సచ్చినోడికి. తిని ఈ రకంగా తిరుగుతున్నాడు రేవులో తాడి చెట్టల్లి.
బంగాళదుంప కూర ఎక్కువ తిన్నాడు వీడు.
బంగాళదుంప కూర ఎక్కువ తిన్నాడు, వంగబడతం ఎక్కువైంది వీడికి. ఒరే ఎందుకు కొట్టావు అబ్బాయి?
ఆ. ఏం పాడావు నువ్వు?
నెంబర్ 1 కవిరా.
ఏమే రబ్బర్ గాజులా? నెంబర్ 1 కవా?
నెంబర్ 1 కవి రచించాడు అబ్బాయి.
ఆహా.
అబ్బాయి నువ్వు 1 కే ఎట్టుంటున్నావు, నెంబర్ 2 ఎంత ఉంటాడు అనుకున్నావు?
ఓయ్. ఆ. ఎలా ఉంటాడమ్మాయి?
అబ్బాయి ఎలా ఉంటాడు అనుకున్నావు?
ఓయ్. ఎలా?
దంచవే మీరంత వచ్చి దంచవే నా గుండె లతలా, దంచవే మీరంత వచ్చి దంచవే నా గుండె లతలా. బాగా దంచు బాగా. ఏమయ్యా గురువు గారు, ఈ రకంగా 5 రోజుల నుంచి కొట్టేస్తున్నాడుగా, ఈ సచ్చినోడికి ఓపిక ఆడుంది? ఏ స్టోర్లో బియ్యం తినొచ్చిండో యుద్ధం లేట్ తయారయ్యాడు. ఎందుకు కొట్టావురా?
అమ్మాయి దంచు దంచు అన్నావుగా.
దంచు దంచన్నందుకు కొట్టావా?
అవును.
ఓరు సచ్చినోడా, అది కవిత్వం రా.
ఇది కైతమా? నాకు తెలియదులేమ్మా.
అబ్బాయి నెంబర్ 2 ఎలా ఉందంటే మరి నెంబర్ 3 ఎలా ఉంటది అనుకున్నావురా?
ఓయ్. ఆ. ఎలా ఉందమ్మాయి?
నువ్వు చేతిలో మండలు పడెత్తే చెబుతారా?
ఏందక్క అందరు నవ్వుతున్నారు చెప్పరేమో సచ్చినోడికి.
ఇదిగో అమ్మాయి పడేసా.
ఓయ్ పడేసావా అబ్బాయి?
ఓయ్
నెంబర్ 3 ఈ మధ్య కొత్త కవి రచించాడ్రా, కొత్త కవిత్వం రచించాడ్రా అబ్బాయి.
ఏం పాటమ్మాయి? అంత బాగుంటుందా?
ఎలా ఉంటుంది అనుకున్నావు?
ఎలా ఉంటుంది అమ్మాయి?
ఊ ఊ ఊ ఊ అంటావా మావా, ఊ అంటావా మావా, ఊ అంటావా మావా, ఊ అంటావా మావా.
ఏం కవితమే అమ్మాయి?
మా పెద్దమ్మకు పాట బాగా నచ్చిందంటరా, మళ్ళీ పాడమంటుంది. పెద్దమ్మ నీకోసం ఇంకొకసారి పాడుతున్నా. ఈ సచ్చినోడు కొట్టాడా నీ కాడికి వచ్చేస్తా. పెద్దమ్మ ఊ ఊ ఊ ఊ అంటావా మావా, ఊ అంటావా మావా, ఊ అంటావా మావా, ఊ అంటావా మావా. సచ్చినోడా, యాప మండల మోపు తెచ్చిపెట్టింది ఎవరు? సత్యనారాయణ మామ ఏడున్నావు? ఓ సత్యనారాయణ మామ ఏడుండ? ఎదురుగా ఉండవా? ఓ మామ నువ్వు చీకట్లో కూర్చున్నావు, వెలుతురులోనే కూర్చుంటే కానీ వచ్చేటట్టు లేవు. నువ్వు ఇంకా చీకట్లో కూర్చుంటే నాకేం కనపడతావు? ఆ రకంగా మోపు తెచ్చి పెట్టావేవా సచ్చినోడికి? ఏమన్నా సన్నయ్య తెచ్చి పెట్టావా? ఎందుకు కొట్టావురా సచ్చినోడా?
ఏమే కవుల్లో రకాలు ఊ అంటావా ఊహు అంటావా అంటారంటే
అబ్బాయి వీళ్ళందరూ కవులురా, గొప్ప గొప్ప కవులురా అబ్బాయి.
అమ్మాయి ఒకసారి నిద్రపోకుందానా వీళ్ళని కవులు అమ్మాయి.
ఏమిటో ఏమిరా మరి ఎలా ఉంటుంది అబ్బాయి?
కవిత్వం అంటే ఎలా ఉంటుందని చెబుతాం విను. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్, అట్టి దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నని పెంచుమన్నా అన్నాడు అమరకవి గురజాడ అప్పారావు గారు.
ఓహో ఆహా, ఎవర్రా అబ్బాయి? ఓహో మీ అమరకవి గురజాడ అప్పారావు అలాగన్నారా?
మాకంతే అన్నాడు. ఓయ్
ఓరబ్బాయి మా ఇంటి వెనకాల పప్పారావు కూడా అన్నాట, మంచి కవిత్వం రాశాడ్రా అబ్బాయి.
ఏమన్నాడు అమ్మాయి? ఏమని? ఓయ్
లంచాన్ని ప్రేమించుమన్నా, మంది కొంపలు ముంచరన్నా, పాలు పెరుగు మానరన్నా, కళ్ళు సారాయి తాగరన్నా, పెళ్ళాన్ని ప్రేమించమన్నా, తల్లిని పట్టుకో, పెళ్ళాన్ని ప్రేమించమన్నా.
ఆహా ఓరి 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 అరే రే
ఏంద్రా పడ్డా సచ్చినోడా, సంతకాడ వచ్చిన కాడి నుంచి కొట్టావుగా, కాళ్ళు పట్టుకుపోయినా ఏమిరా కాళ్ళు పట్టుకొని లాగమంటావాట్రా? అరే అబ్బాయి పెళ్ళాన్ని ప్రేమించమన్నా, తల్లిని పట్టుకొని
నిన్న కాక మొన్న వచ్చిన పిల్లాన్ని ప్రేమించాలా? నవ మాసాలు మోసి కనిపించి అంటే
ఓరబ్బాయి, ఈ రోజుల్లో పెళ్ళైన తర్వాత అత్తామామ కాడుండి కాపురం చేసే వాళ్ళు ఎంతమంది చేతులు పైకి ఎత్తమనరా.
అరే నీ గొప్పదగా నువ్వు మానేసి వచ్చావు, అందరూ అంటే ఉంటారమ్మా.
అమ్మ సునీతక్కో, బాగానే ఎత్తావే కరెంటు స్తంభం మళ్ళీ. నువ్వు ఎప్పుడో సన్నకాన్ని పంపించావు మీ అత్త మామని, నాకు తెలియదు నీ సంగతి. ఓయమ్మో, స్తంభం ఎత్తినట్టు ఎత్తావుగా. ఆ నంబూరు స్తంభం ఎత్తినట్టు ఎత్తావుగా చెయ్యి.
అమ్మాయి, అసలు నీకు ఈ సందేహం ఎందుకు వచ్చిందమ్మాయి?
ఓయ్ అబ్బాయి, నాకే కాదురా, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ కూడా అసలు మీరు వచ్చారు, కుంభాలు కుంభాలు తిన్నారు, ముందుకు వెనక్కి ఊగుతున్నారు.
ఓయ్
అసలు మీరేం చెబుతారా, మేమేం వినాలా అని ఎదురు చూస్తున్నారు అబ్బాయి.
అమ్మాయి చెబుతా విను.
ఓయ్ ఏమిటో?
నేడు కలిదైవంగా అమ్మాయి ఆ శ్రీనివాసులు వరాన కృష్ణా జిల్లా నందిగామ తాలూకా పుట్టమట్టి మునిగేటన పుట్టి ఆడగా పాడగా పెరిగి పెద్దదై ఎన్నో కష్ట నష్టాలు అనుభవించినటువంటి గోపయారి సమేత శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి యొక్క జీవిత చరిత్ర మనం చెప్పబో కదా.
ఆ ఓయ్ ఆహా, కృష్ణా జిల్లా, ఆహా, పొట్టి, ఆ ఆహా, ఆ జీవిత చరిత్ర, ఓహో, ఆహా, ఆ
హడావుడి పడక అడ్డు పుల్లవేయక చెప్పే కథను సావధానంగా ఆలకింపు అమ్మాయి.
ఓరబ్బాయి, నాకు గనక మీరు చెప్పే దాంట్లో సందేహం వస్తే ఆపి అడిగేది అడిగేదరా, అడుక్కునేది అడుక్కునేది.
ఓయ్ వస్తే అడుక్కుంటాం. అడుక్కో, ఈ ఊర్లో మొత్తం అడుక్కో.
ఓరబ్బాయి, నీకు తెలీదు, సత్యనారాయణ మామ పోపేసనారోడు అడుక్కున్నా పెట్టేవాడు కాదు. అడుక్కోక అడుక్కోక ఏడో అడుక్కోమని చెబుతున్నావు.
ఏడుకొండలవాడ వెంకటరమణ. మరి ఇప్పటికే చాలా కాలాతీతమైనది కాబట్టి
కాబట్టి
ఆహా.
ఎటువంటి కాలయాపన చేయకుండా అమ్మల గన్నయ్యమ్మ ముగ్గురమ్మల అమ్మలపటమ్మైనటువంటి బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ తల్లి జీవిత చరిత్రలో వెళదామయ్యా.
చేయకుండా ఆహా ఆ ఆ ఆహా.
ఏడుకొండలవాడ వెంకటరమణ.